Hi friends, welcome to Parnikaupdates. మనకి summer గురించి ఒక స్పెషల్ వీడియో చేయడం జరిగిందండి. సో ఇదివరకు ఆ వీడియోని కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం కూడా జరిగింది. సో గత 4-5 రోజుల నుంచి చూసుకుంటే ఏప్రిల్ నెలలోనే మనకి ఎండలు విపరీతంగా, అంటే దాదాపు 45 నుంచి 47 డిగ్రీల వరకు కూడాను కొన్ని చోట్లయితే ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి డాక్టర్లు కూడా చాలా సలహాలు సూచనలు చేస్తూ ఉన్నారు. సో వడదెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో కూడాను ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి రాజకీయ సమావేశాలు కానివ్వండి, ర్యాలీలు కానివ్వండి, వీటికి ప్రజలందరూ కూడాను తిరుగుతూ ఉన్నారు. సో వారంతా కూడాను తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే సో వారు ఈ యొక్క ఎండలకి సంబంధించి వడదెబ్బలు తగిలే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వారంతా కూడాను తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లు సూచిస్తూ ఉన్నారు. సో తడిగుడ్డని ఎప్పుడు కూడాను ఉంచుకోవాలి వాళ్ళకి అందుబాటులో అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. అదేవిధంగా మజ్జిగ, ఈ టెంకాయ నీళ్ళు ఇలాంటివి, అంటే చల్లని పదార్థాలు ఏవైతే ఉన్నాయో మనకి దాహం వేసినా వేయకపోయినా వాటర్ కూడా తీసుకుంటూ ఉండాలని చెప్పేసి కూడాను డాక్టర్లు సూచిస్తున్నారండి. సో దీనికి సంబంధించి కూడాను నేను ఇదివరకే డాక్టర్ల సలహాలు సూచనలతో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్ కూడా మరలా నేను మీకు ఇప్పుడు పెడతాను. సో దయచేసి ప్రజలందరూ కూడాను ఈ విషయాన్ని గమనించండి. సో రాష్ట్రంలో ఎండల వేడి ఒకవైపు, అదేవిధంగా రాజకీయాల వేడి మరోవైపు ఉన్నాయి. సో ఈ రెండు కూడాను పోటీ పడుతూ ఉన్నాయి రోజు రోజుకి కూడాను. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎండలలో మనం బయటికి వెళ్ళే ముందు దాదాపు అంటే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడాను ఎండలు తగ్గడం లేదన్నమాట. అంటే ఆ వేడి అట్లాగనే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఎవరన్నా బయట ప్రయాణాలు చేసేవారు కానివ్వండి, ఇతర ఇతర అవసరాల కోసం బయటికి వెళ్ళే వారందరూ కూడాను తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వారు ఈ పుచ్చకాయలు, అదేవిధంగా ఈ తాటి ముంజులు అంటారు, తాటి ముంజులు, పుచ్చకాయలు ఇట్లా అంటే మనకి చల్లని అంటే బాడీ హీట్ని తగ్గించేటువంటి ఫుడ్ ఐటమ్స్, ఇట్లాంటి పీచు పదార్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే వారి ఆరోగ్యానికి కూడాను చాలా మంచిదని చెప్పేసి కూడాను నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఈ విషయాలన్నీ గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఇది ఏప్రిల్ నెలే, ఇంకా మనకి మే నెల ఉంది. మే నెలలో ఎట్లా ఉంటాయనేసి ఇప్పటి నుంచే భయపడుతూ ఉన్నారు. సో కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతూ ఉన్నారు. మన ఛానల్ ద్వారా నేను కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నానండి. సో ఎవరైతే బయటికి వెళ్ళేవారు ఉన్నారో ఈ ఎండలలో డ్యూటీల పరంగా కానివ్వండి, రకరకాల కారణాలతో బయట ప్రాంతాలకు వెళ్ళేవారు ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడాను తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, అదేవిధంగా వృద్ధులు, వీరంతా కూడాను తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఆల్మోస్ట్ స్కూల్స్కి అన్నిటికీ కూడాను సెలవులు ప్రకటించేశారు కాబట్టి చాలా వరకు విహారయాత్రలకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా టెంపుల్స్కి వెళ్ళే కానివ్వండి, చాలా వరకు ఎక్కువగా ఉంటారు. సో ఇలాగ ప్రయాణాలు చేసే వారందరూ కూడాను మీరు వాటర్ బాటిల్స్ అవన్నీ పెట్టుకొని దగ్గరలో ఉంచుకొని వెళ్ళాలని చెప్పేసి కూడాను చేస్తూ ఉన్నారు. సో ఎండల వేడిమికి చాలా స్వచ్ఛంద సంస్థలు కూడాను మనకి అక్కడక్కడ ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉందండి. సో ఆ చలివేంద్రాలు కూడాను మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఇంకా నేను మన ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, చాలామంది సరదా కోసం అని చెప్పేసి చిన్నపిల్లలు కానివ్వండి, అంటే పల్లెటూర్ల సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ బాయిలు ఉంటాయండి, నీళ్ళ బాయిలు ఉంటాయి పల్లెటూర్ల సైడ్. సో సరదాగా ఈ ఎండాకాలంలో ఆ యొక్క ఈత కొడదామని చెప్పేసి సరదాగా బాయిలలో దూకడము, చిన్న చిన్నగా ఈత కొట్టడం ఇట్లా చేస్తూ ఉంటారు. సో వారికి తెలియకుండానే ఆ నీళ్ళు వారిని లాగేసుకోవడం ఇట్లా రకరకాలుగా చాలా న్యూస్ల్లో మనం చూస్తూ ఉన్నామండి. ప్రతి సంవత్సరం మనం ఈ విధంగా చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఈత రాని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారంతా కొంత జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీరు ఆ విధంగా చేయడం వల్ల మీ కుటుంబం చాలా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించుకొని మీరు అట్లాంటి పనులు చేయకుండా ఉండాలని చెప్పేసి కూడాను అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేసి కూడా కొంచెం గమనించుకోండి. మ్యాక్సిమం మన ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనే వారిని ఆడుకునే విధంగా చూడండి. ఎందుకంటే సరదాగా అంటే కొంత ఏజ్ అంటే ఈ 10th class ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్తో కలిసి అట్లాగా జలపాతాల సైడ్కి కానీ, ఇట్లాగా బావిలలో ఈతల కోసమని కానీ, అట్లాగా సముద్రంలో కానీ ఇట్లాగా వెళ్తూ ఉంటారు. సో వారు ఏంటంటే ఇళ్లలో చెప్పరన్నమాట, చెప్పకుండానే వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వారంతా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడాను మన ఛానల్ ద్వారా మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. సో నేను ఇదివరకే తెలియజేసినటువంటి డాక్టర్ల సలహాలు, సూచనలు ఈ ఎండల వేడికి సంబంధించి వేసవి కాలంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలు కూడాను నేను ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ కూడా మరలా ఒకసారి నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఉన్నాను. Thank you.